కాంగ్రెస్ పార్టీ పుట్టి ఇయాల్టికి 138 ఏండ్లు గడిచిందని మేడ్చల్లా సంబరాలు గట్టిగానే చేసిర్రు పో. గురువారం అంబేద్కర్ బొమ్మకు పూలమాలేసి నివాళులర్పించిర్రు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమణారెడ్డి. ఇక ఆడికొచ్చి జెండెగరేసిండు. అటెన్క నాయకులంతా ముంగట్కొచ్చి 10 ఏండ్ల బీఆర్ఎస్ అరాచక పాలనకు కాంగ్రెస్ పట్టం కట్టిందని గొప్పగా చెప్పుకున్రు. అందుకే ఇయాలనే దరఖాస్తులు తీసుకునుడు షాలు చేసినాం, అందరూ ఉపయోగించుకోవాలి, సర్కార్ ఇచ్చే 6 గ్యారంటీలకు అందరు అర్హులే అని చెప్పుకొచ్చిండ్రు. ఈ ప్రోగ్రాంలా మేడ్చల్ మండల అధ్యక్షుడు రమణారెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు వేముల శ్రీనివాసరెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు సత్యనారాయణ, నాయకులు మల్లేష్ గౌడు, పోచయ్య, వరదరెడ్డి, రామకృష్ణుడు, పంజాగరి ఆంజనేయులు ఇంకొంతమంది పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం 138వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేడ్చల్ మండలం మేడ్చల్ మున్సిపల్లోనే జరుపుకోవడం జరిగింది. ఈ శుభ సందర్భంగా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 6 గ్యారెంటీలు గిట్ట ఈరోజు 28వ తారీఖు రోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవంగా సందర్భంగా మేము ఈరోజు ప్రజల వద్దకు పాలన అనేది మేము గడిల పాలన చెదరగొట్టి ప్రజల వద్దకు అధికారులను తీసుకొచ్చి ప్రతి వార్డులో కానీ ప్రతి విలేజ్లో కానీ ప్రజల వద్దకు వెళ్ళి అధికారులను అందరినీ మోటివేట్ చేసి మా దగ్గరికి ప్రజలను తీసుకొచ్చి మేము సందర్భంగా 6 గ్యారెంటీలు అందరినీ పూర్తి చేస్తామని మా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మాజీ పీజేఆర్ మాజీ మంత్రివర్యులైనటువంటి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళులు అర్పించాం.
ఈరోజు 138 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకొని మా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ రోజు నాడు గౌరవ మాజీ మంత్రివర్యులు, ప్రజల మనిషి, ప్రజల శ్రేయస్సు కోరినటువంటి పీజేఆర్ గారి వర్ధంతి కావడం నిజానికి శుభసూచకమే. ఎందుకంటే పైన ఉండి వాళ్ళంతా మమ్మల్ని ఆశీర్వదిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి మా యొక్క మహానుభావులు ఈ జెండా కింద ఎంతోమంది పనిచేసినారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రజల పాలనకు ప్రజల వద్దకే పాలన, ఏ వార్డు ఉంటే వార్డుకు, ఏ గ్రామం ఉంటే గ్రామానికి పొద్దున 6:30 7 గంటల వరకే అధికారులు వచ్చి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసిరు. ఇలా ప్రజల పాలన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల వద్దకు ఏ విధంగా అయితే పాలన తీసుకొస్తారో ప్రజలను ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కార దిశగా ముందుకు పోతా ఉంది. ఇది ఒక ప్రజల ప్రభుత్వం. ఇది ఇంతకుముందు మరి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఏదైతే తెలంగాణ రక్షించిందో ఈ రోజు నాడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయి ప్రజలను తెలంగాణను రక్షించే దిశగా ముందుకు సాగుతున్నారని తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ ఆశీర్వదించి ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను అందరూ తోడ్పాటు ఉండి వారి ఆశీర్వదించి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవడానికి ముందు మనందరం సాశక్తులమై ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
పార్టీ ఆవిర్భవించి 138 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో మేడ్చల్ టౌన్, మేడ్చల్ మండలం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన 138 సంవత్సరాలు జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సోనియా గాంధీ ఏదైతే ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఇస్తాం విధంగా మన ప్రజల మనిషి, ప్రజా వ్యక్తి, మాజీ మంత్రివర్యులు పీజేఆర్ గారికి కూడా ఆయన కూడా జయంతి వర్ధంతి సందర్భంగా కూడా ఆయన కూడా ఇక్కడ మేము నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మాట ఇచ్చిందంటే మడమ తిప్పలేదు, మాట తప్పలేదు. కనుక ఆమె మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాలు దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ఈ రాష్ట్రం ఏలింది. దాని తర్వాత ప్రజలు గుర్తించి సోనియా గాంధీ ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది కనుక మనకు కట్టుబడి ఉన్నాము తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు అని చెప్పి ప్రజలందరూ కూడా సోనియా గాంధీకి కృతజ్ఞతా భావంగా ఒక అఖండ మెజార్టీతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యిర్రు. మరి ఆయన కూడా మరొక రాజశేఖర్ రెడ్డి లాగానే ఎదుగుతున్నట్టు కూడా కనిపిస్తూ ఉన్నది. మరి ఆయన కూడా ఇట్లా విజయ పరంపరలతో ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నాము. నేడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 6 గ్యారంటీ పథకాలతో ప్రజల వద్దకు ఈరోజే ప్రజలలోకి వెళ్తున్నాము. ఈ శుభ సందర్భంలో కూడా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.